రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగుల క్రమబద్ధీకరణకు సంబంధించి సర్కార్ సీరియస్ అవ్వడం అయితే జరిగిందనమాట. ఇక్కడ సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మెపై సర్కార్ సీరియస్, క్రమబద్ధీకరణ కష్టమనే అభిప్రాయం. ఈసారి రెన్యువల్ చేసే అవకాశం కూడా లేదంటున్న ప్రభుత్వ వర్గాలు. రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మె వ్యవహారంపై ప్రభుత్వం సీరియస్గా ఉన్నట్లు తెలుస్తుంది. తమ ఉద్యోగులను క్రమబద్ధీకరించాలని, విద్యాశాఖలో విలీనం చేయాలని, పే స్కేల్ ఇవ్వాలని గత ఇరవై ఐదు రోజులుగా విధులను బహిష్కరించి వారు సమ్మె చేస్తున్న విషయం తెలిసిందే. ఇటీవల మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్క, పాఠశాల విద్యాశాఖ సంచాలకులు నరసింహారెడ్డి తుది చర్చలు జరిపే జరిపారు. ఆర్థికేతర సమస్యలను పరిష్కరిస్తామని వారికి హామీ ఇచ్చారు. ఉపాధి ఆర్థిక పరమైన సమస్యలను మంత్రివర్గ ఉపసంఘంలో చర్చిస్తామని చెప్పారు. సమ్మె విరమించాలని కోరారు. అయినా విరమించకపోవడం, పరీక్షలను సమీపిస్తున్న సమయంలో నాలుగు వందల తొంభై ఐదు కేజీబీవీలో చదువుకు ఆటంకం కలిగించడాన్ని ప్రభుత్వం తీవ్రంగా పరిగణించింది. సమగ్ర శిక్ష అభియాన్ ప్రాజెక్ట్ అయినందున రెగ్యులర్ చేయటం రెగ్యులర్ చేయటం కష్టమని, విద్యాశాఖలో విలీనం చేయాలన్న డిమాండ్ కూడా న్యాయపరంగా కుదరదని ప్రభుత్వం భావిస్తుంది. ఈ పరిస్థితిలో సమ్మె విరమించకుంటే ఈసారి ఉద్యోగులను అంటే ఉద్యోగులను రెన్యువల్ కూడా చేయరాదన్న అభిప్రాయాన్ని అయితే ప్రభుత్వ వర్గాలు వ్యక్తం చేస్తూ ఉన్నాయన్నమాట. మరోవైపు రాష్ట్ర ప్రణాళికా సంఘం అధ్యక్షులు కూడా దీనికి సంబంధించి కూడా ఈయన అయితే కార్యాలయానికి వెళ్ళి సంచాలకులు అయితే నరసింహారెడ్డితో చర్చించారన్నమాట. కేజీబీవీలో ప్రత్యేక అధికారులుగా మహిళా టీచర్లను అయితే ఏర్పాటు చేయబోతున్నారు కొత్తగాన. సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మె నేపథ్యంలో కేజీబీవీలో చదువుతున్న ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల మంది బాలికలకు ఇబ్బంది కలగకుండా పాఠశాల విద్యాశాఖ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తుంది. ఒక్కో కేజీబీవీకి ప్రభుత్వ పాఠశాల పనిచేస్తున్న ఓ మహిళా టీచర్ను ప్రత్యేక అధికారిగా నియమించాలని పాఠశాల విద్యాశాఖ సంచాలకులు అయితే భావించారన్నమాట. అందువల్ల రాష్ట్రంలో నాలుగు వందల తొంభై ఐదు కేజీబీవీలు ఉన్నాయి. ఆయా విద్యాలయాల్లో పాఠశాల పాఠాలు బోధించేందుకు ముగ్గురు ఉపాధ్యాయులు నియమించాలని చెప్పేసి ఆదేశించింది, ముగ్గురు నలుగురును. సో ప్రతి విద్యాలయానికి ఇద్దరు అతిథి ఉపాధ్యాయులు అయితే తీసుకురావాలని చెప్పేసి చెప్పారనమాట. సో ఈ విధంగా ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. సో ఇది మనకు ఉద్యోగాలకు సంబంధించి సీరియస్ అవ్వడం జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.